Welcome to our channel. అక్కులపేటలో ప్రతి సంవత్సరం అసిరితల్లి కొమ్మల పండుగ చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, అసిరితల్లి దగ్గర చాలా మంది ఊరు ఊర్లో ఉన్నటువంటి అందరూ అమ్మవారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముర్రాట్లు ఇచ్చి, అలాగే ఎక్కువ వేప కొమ్మలను తెచ్చి, అలాగే ఒక మేకపోతుని అమ్మవారికి బలిస్తారనమాట. మనం చూస్తున్నాం కదా, ఫస్ట్ ఆ మేకపోతుని అమ్మవారి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారికి బలిస్తారనమాట. ఇది ప్రతి సంవత్సరం ఊరిలో ఉన్నటువంటి రైతులందరూ చేసుకుంటారనమాట. సో చూస్తున్నారు కదా, చాలా మంది హాజరయ్యారు ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి. అలాగే ఏదైతే మనకి పంటలు సస్యశ్యామలంగా పండాలని ఊళ్ళో ఉన్నటువంటి అందరూ ఆరో ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని ఈ గ్రామదేవత రక్షిస్తుందని మనం ప్రతి ఏటా చేసుకుంటారు. సో అలాగే ఇక్కడ ఒక ఇంకొక ఆచారం కూడా ఉంది. మనం ఏదైతే ఈ మేకపోతుని బలిచ్చిన తర్వాత ఆ కొమ్మలు ఉంటాయో ఆ కొమ్మలు ప్రతి ఒక్క ఇంటికి మనకి ఇస్తారనమాట. అది మనం తర్వాత చూడొచ్చు. సో ఇప్పుడైతే మేకపోతుని అయితే బలిస్తున్నారు, చూస్తున్నారు కదా విజువల్స్ లో. అమ్మవారికి బలి అయితే ఇచ్చేశారు, చూస్తున్నారు కదా. సో ఇక్కడ రైతులందరూ అలాగే ఊరు పెద్దలు కూడా వచ్చి ఈ అమ్మవారి యొక్క ఉత్సవాలను చేస్తారనమాట. ఇది యాక్చువల్లీ మనకి ఇది అయిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత అంటే మనకి పౌర్ణమి నాడు ఆ, నందమ్మని తీసుకొస్తారనమాట. అది ఆల్మోస్ట్ త్రీ డేస్ ఉంచుతారనమాట తీసుకొచ్చి. సో అది కూడా చాలా ఆ, చాలా బాగుంటుంది అనమాట. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనకైతే అమ్మవారికి బలి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏవైతే ఆ వేప కొమ్మలు ఉన్నాయో అవి ప్రతి ఇంటింటికి పంచుతుంటారు అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి అక్కడ ఆల్మోస్ట్ శివ సారీ రామ మందిరం నుంచి ఆల్మోస్ట్ అందరూ వచ్చారనమాట చూడడానికి. సో చాలా మంది వచ్చారనమాట. నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఎన్నో నా చిన్నప్పుడు నేను చూశాను యాక్చువల్లీ. సో ఇప్పుడు నేను కొన్ని సంవత్సరాల తర్వాత నేను వచ్చాను అనమాట, నేను చూస్తున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత నేను లక్కీగా అటెండ్ అవ్వను. సో జనాలు అయితే వీధిలో అయితే చాలా మంది ఉన్నారు. అలాగే అమ్మవారి దగ్గర ఏదైతే అసిరితల్లి akkulapeta అసిరితల్లి దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. సో అయిపోయింది. ఆ సో అందరూ మొదటి ఇచ్చే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు మనకి ఏం చేస్తారంటే ఆ ఏదైతే ఆ మేకపోతుని మనకి అది మాంసంగా కొట్టేసి అది కూడా మనకి ప్రతి ఒక్క రైతుల యొక్క ఇంటికి ఎంత వస్తే అంత ఇస్తారనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏదైతే ఆ వేప కొమ్మలు ఉన్నాయో ఆ కొమ్మలు అనేవి వీధి మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మనకి పోగులు పోగులుగా వాటాలు వేస్తారు అనమాట. ఆ వాటాల దగ్గర ఒక పది తొమ్మిది నెంబర్లు ఉంటాయి అనమాట. సో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క పేపర్ ఉంటుంది అనమాట. సో అది ఆ పది మంది వచ్చి అక్కడ ఆ పోగు నుంచి కొన్ని కొన్ని తీసుకెళ్తారు. సో ఈ వేప కొమ్మలు ఏం చేస్తారంటే ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ పొలాల్లో వేస్తే పంటలు సస్యశ్యామలంగా పండుతాయని ఒక నమ్మకం అనమాట. సో అమ్మవారు దేవుని ఆచారం ప్రకారం అది ప్రతి ఏటా అలా చేస్తారు. సో దాని తర్వాత నేను చెప్పాను కదా, ఏదైతే ఆ మేకపోతుని ఆ బలిచ్చారో ఆ మేకపోతుని కూడా ఆ వాటాలు వేస్తారనమాట ప్రతి ఇంటికి. సో ఇది my dear friends overall గా ఆ అమ్మవారి కొమ్మల పండుగ అసిరితల్లి దగ్గర జరుపుకుంటాము. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ మీకు కూడా మీ ఊర్లో కూడా నాకు తెలిసి ఆ కొన్ని ఉత్సవాలు జరుపుతుంటారు అమ్మవారికి మురాట్లు ఇవ్వడం కానీ వారాలు చేయడం కానీ. సో చూసే ఉంటారు. సో మీకు ఏ విధంగా నచ్చింది అనేది వీడియో మీరు కామెంట్లో తెలియజేయవచ్చు. అలాగే కొన్ని ఊర్లో ఆ ఘటాలు కూడా ఎత్తుతుంటారు అమ్మవారికి. ఆ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. అక్కులపేటలో అయితే ఈ విధంగా చేసుకుంటారు. సో ఓవరాల్గా అయితే చాలా బాగుంది. సో మీకు ఏ విధంగా నచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.